గత ప్రభుత్వం ఏదైతే అంబులెన్స్ కూడా మెయింటెనెన్స్ లేక రోడ్డు పైన మూడు వందలు పైచిలుకు అంబులెన్స్ ఆగిపోవడం జరిగింది. ఎక్కడ హాస్పిటల్ ఉంటే అక్కడ మెయింటెనెన్స్ లేక కనీసం వాళ్ళకి ఆ డాక్టర్స్ కావచ్చు, లేకపోతే ఆ డ్రైవర్స్ కావచ్చు, జీతాలు కూడా ఇవ్వకుండా వాళ్ళు మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోయారు. అంబులెన్స్ అంటేనే ఎవరికైనా రోడ్డు పైన యాక్సిడెంట్ అయిన వెంటనే ఒక కాల్ చేసిన వెంటనే within five to ten minutes లో రావడానికి పెట్టిన ఒక గొప్ప కార్యక్రమం అనేది అంబులెన్స్ అంటే. దానికి వాల్యూ లేకుండా చేసింది గత ప్రభుత్వం. ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేసినా మన కడప నుంచి తిరుపతి వరకు ఎన్ని యాక్సిడెంట్ నేను చూసుండొచ్చు, ఏ రోజు కూడా అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్ లో పోయినారు కాబట్టి అదే కాబట్టి గవర్నమెంట్ అంబులెన్స్ లో పోయిన రోజు నేను చూడలేదు. ఎప్పుడు చూసినా one nought four one nought eight call చేయడం అంటే మాకు డ్రైవర్ లేరు, డ్రైవర్ డీజిల్ లేదు, డాక్టర్ లేదు, లేకపోతే ఎక్విప్మెంట్ లేదని చెప్పారు. ఈ గవర్నమెంట్ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ambulance within five to ten minutes లో ఎవరికి యాక్సిడెంట్ అయినా కూడా one year last one year back Mangampeta దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. విద్యు ఆ దుమ్ము ఎక్కువ ఉండడం వల్ల చూసుకోకుండా లారీ మధ్యలో ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఒక బైక్ యాక్సిడెంట్ అవుతాం. నేను నేను వెళ్తున్నా దారి దారి మధ్యలో ఆగాను. ఆగి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయడంలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో అంబులెన్స్ వచ్చి తిరుపతి స్విమ్స్ లో జాయిన్ చేయడం జరిగింది. ఈ ఈ ప్రభుత్వంలో ఉండే అంబులెన్స్.